ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభు వారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు నవంబరు పదిహేను ప్రభువు వలన ప్రేమింపబడిన సహోదరులార ఆత్మ మిమ్మల్ని పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకునేను తెసలోనికలకు రాసిన రెండవ పత్రిక రెండో అధ్యాయం పదమూడవ వచ్చినం మీరు లోకమునకు ఉప్పై ఉన్నారని యేసు ప్రభు అనుచున్నాడు ఏసుక్రీస్తు ప్రభు మనలో ప్రవేశించితేనే గాని ఇది అసాధ్యము ఆయన నీ సజీవ రక్షకుడు కావలను ఆయన నా రక్షకుడైన కాలముందు రక్షణ క్రొత్త జన్మము ప్రాయశ్చిత్తము అను పదముల అర్థమే నాకు తెలిసి ఉండలేదు అపవాది అనగా ఎవరో ఎరుగను అయితే జరిగిన సంగతి ఏమనగా ప్రభు నాకు ప్రత్యక్షమైన సమస్త పాపముల భయంకర పరిస్థితిని చూపెను ఈ దర్శనమందు నా శరీరం అంతా నల్లని మచ్చలతో కప్పబడెను నాకు దుర్గంధము వచ్చుచుండెను అప్పుడు ఆయన భక్త సింగ్ నీవు చూచుచున్న మచ్చలు నీకు వచ్చుచున్న దుర్గంధము నీ పాపముల వలననే అనెను నేను ఈ విధముగా ప్రత్యుత్తరం ఇచ్చి తిని అవును ప్రభువ సత్యమే ఇన్ని ఏండ్లు నా పాపములు అందరికీ దాచిపెట్టి తిని అయితే నేడు వాటిని ఒప్పుకొనుచున్నాను నేను ఘోర పాపిని అంతటనూ మలినముతో నిండినవాడను మనశ్శాంతి లేనివాడను ఒక ప్రేమగల స్వరము ఈ రీతిగా వినబడెను ఇది నీ కొరకు విరవబడిన నా శరీరము ఇది పాప క్షమాపణ నిమిత్తము నీ కొరకు చిందించబడిన నా రక్తము అప్పుడు నేను ప్రభువ ఈ మాటల అర్థము నేను గ్రహించలేను అయినను అవి నీ మాటలు కావున అర్థము కాకునను నేను నమ్ముచున్నాను అవును ప్రభు నేను పాపిని నీకు విరోధముగా పాపము చేసిన వాడను నా శరీరము చెరుపుకుంటని నా తల్లిదండ్రులను మోసగించి తిని నీ శరీరము నా కొరకు విరవబడిననియూ నా పాపముల కొరకు నీ రక్తము చిందించబడిననియు నమ్ముచున్నాను అని అంటిని అప్పుడు నీ పాపములు క్షమించబడెను అని ఒక చిన్న స్వరము వినబడెను ఆ సమయము నుండి నేను పూర్తిగా మారిపోతిని పాపములపైనున్న మక్కువ తీసివేయబడెను ప్రేమగల ప్రభువు నా హృదయములోనికి వచ్చెను ఆ సంతోషకరమైన దినము కొరకు ఇప్పటికీ ప్రభువుకు వందనములు చెల్లించుచున్నాను దైవ దోషకునిగా నుంటిని ఆయన నన్ను ప్రేమించి సదాకాలము తన వాణిగా చేయటకు నేను తగినవాడను కాను ఆయన ప్రేమగల రక్షకుడని ఎరుగుదును ఆయన నిన్ను ప్రేమించుచున్నాడు నీవు ఆయనను త్రోసివేయవద్దని నిన్ను వేడుకొనుచున్నాను కష్టదినములు వచ్చునని జడియకుము నీకు ఆయన నిత్యమైన ఓదార్పునిచ్చును అనుదినము నిన్ను నడిపించును ఏ బాధలైనను నీతో నా కుమారుడా నా కుమారి నేను నీకు తోడై ఉన్నాను భయపడకుము అని అనును నేను ప్రతి దుఃఖములోనూ ఆయనను రుజువుపరచుకుంటనే ఆయనను ప్రేమించుచున్నాను ఆయనే నా దేవుడు ఆయన నీ జీవమగల రక్షకుడగును ఆయన నీకెంతో ప్రశస్తమైన వాడుగును ఆయన ఇంకను నీకు ప్రశస్తమైన వాడుగా ఎడల ఇప్పుడే ఆయనను నీకు ప్రశస్తమైన వాణిగా చేసుకున్నాము ప్రభు మిమ్మను మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక ఆమెన్